జై భవానీ. కోటి జన్మల పుణ్యఫలం ఉంటే గాని ఇలాంటి వారాహి మాత అమ్మవారి దర్శనం మనకు దొరకదండి. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గాని కోరుట్లలో వారాహి అమ్మవారు ఎక్కడ కూడా మీకు కనిపించరు, అగుపించరండి. అలాంటి త్రిశక్తి మాత దేవాలయం కోరుట్లలో ఉందండి. ఆ ఆలయంలో అమ్మవారు వారాహి రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారండి. తీరని కోరికలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరి తీరుతాయండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి వారాహి అమ్మవారండి. ఎవరైనా ఒక్కసారి చూస్తే చాలండి, అమ్మ అని పిలిస్తే పలికే దైవం ఏదైనా ఉంది అంటే అది కేవలం వారాహి అమ్మవారేనండి. ఇది త్రిశక్తి మాతా దేవాలయంలో భక్తుల సందర్శనార్థం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ అమ్మవారు ప్రతిష్టాపించడం జరిగిందండి. ఎవరైనా మీరు దర్శించుకొని అమ్మవారి మొక్కులు చెల్లించుకొని ఎలాంటి కోరిక కోరినా అమ్మ అనుగ్రహంతో ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి వారాహి అమ్మవారిని మీరు కూడా దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి కృపకు పాత్రులు కావాలని మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా భక్తులకు తెలియజేస్తున్నాం. కోరుట్లలో గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారు ఇక్కడ కొలువు తీరి కోరిన కోరికలు తీర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి త్రిశక్తి మాత దేవాలయం అండి. ఎవరైతే ఇక్కడికి వస్తారో అమ్మవారిని తనివి తీరా దర్శించుకొని అమ్మవారిని ఎలాంటి కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరి తీరుతాయండి. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. అలాంటి త్రిశక్తి మాత దేవాలయంలో కొలువు తీరినటువంటి అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే అమ్మవారిని మనసారా నామస్మరణ చేస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేరుతాయండి. అట్లాంటి మహిమాన్వితమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి అమ్మవారి దర్శనాన్ని మీరు చేసుకోండి. సుఖంగా సంతోషంగా ధర్మ మార్గంలో జీవించండి. జై భవానీ, జై జై భవానీ.
జై భవాని. మీరు చూస్తున్న ఈ దేవాలయం త్రిశక్తి మాత దేవాలయం అండి, కోరుట్లలో. ఈ అమ్మవారిని దర్శించుకోవడం అంటే కోటి జన్మల పుణ్య ఫలితంగా ఉంటే గాని ఇలాంటి త్రిశక్తి మాత దేవాలయాన్ని మనం దర్శించుకోలేమండి. వారాహి దేవిని చూడాలని చాలామంది కోరుకుంటూ ఉంటారండి. అలాంటి వారాహి అమ్మవారిని దర్శించుకోవాలంటే కోటి జన్మల పుణ్యఫలం, పూర్వజన్మ సుకృతం ఉండాలండి. అలాంటి అమ్మవారిని భక్తులు దర్శించుకోవడానికి ఈ త్రిశక్తి మాత దేవాలయంలో అమ్మవారిని కొలువు తీర్చారండి. ఎవరైతే అమ్మను దర్శించుకుంటారో వారి సకల అభిష్టాలు, కోరికలు నెరవేరుతాయండి. ఎక్కడ కూడా ఈ త్రిశక్తి మాల దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవారు వారాహి మాత ఎక్కడ కూడా మీకు దర్శనం భాగ్యం కలగదండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని కోరుట్ల ప్రజలు సొంతం చేసుకున్న శుభ సందర్భాన ఆ వారాహి అమ్మవారి దర్శనాన్ని అందరూ చేసుకొని అమ్మ కృపకు పాత్రులు కావాల్సిందిగా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా భక్తులకు తెలియజేస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ.